అభయ హసన్ మిత్రబృందం ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాల నుంచి నంగునూరు విజయ్ ఇంటి వద్ద ఉచిత మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇక్కడ భక్తులు విగ్రహాన్ని తీసుకుంటే వారికి మంచి జరుగుతుందన్న నమ్మకంతో గజ్వేల్లోని ప్రతి ఒక్కరు వీరి దగ్గరే విగ్రహం తీసుకెళ్లి పూజించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు నంగునూరు సత్యనారాయణ గారు, అధ్యక్షులు రావికంటి చంద్రశేఖర్ గుప్తా, జనరల్ సెక్రటరీ నంగునూరు విజయ్ కుమార్, క్యాషియర్ దొంతుల సత్యనారాయణ, ఆకుల రాజు, సకిలం సంపత్, రంజిత్ గులామహమ్మద్ తదితరులు పాల్గొన్నారు.
అభయహస్త మిత్ర బృందం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము వినాయక చవితి సందర్భంగా మా రాయికంటి చంద్రశేఖర్ అధ్యక్షతన, మా విజయ్ సెక్రటరీగా, మా దొంతుల సత్యనారాయణ క్యాషియర్గా ఉన్నటువంటి అభయహస్త మిత్ర బృందం ద్వారా హనుమాన్ సేవాయాత్రలో హనుమాన్ జయంతి సందర్భంగా మజ్జిగ పంపిణీ కానీ, కరోనా టైంలో నిత్యావసర సరుకుల పంపిణీ కానీ, ప్రతి సంవత్సరం వినాయక చవితికి ఒక 1200 విగ్రహాలు గజ్వేల్ పట్టణంలో పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం 8 సంవత్సరాల నుండి భారత్ నగర్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ వద్ద, హౌసింగ్ బోర్డులో, ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద, హనుమాన్ టెంపుల్ వద్ద, మామూలుగా సంతోష్ మాతా టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్, ఇటువంటి టెంపుల్ల వద్ద ఇవ్వడం జరుగుతుంది. ఇదే విధంగా నిన్న శివాలయంలో కూడా 250 విగ్రహాలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా ఆర్యవైశ్య భక్త బృందము, అభయహస్త మిత్ర బృందంలో ఉన్నటువంటి 25 మంది మెంబర్లు సహకారంతో మా రాయకంటి చంద్రశేఖర్ గారు, నంగునూరు విజయ్ గారు, నేను బాధ్యత తీసుకొని ప్రతి సంవత్సరం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మాకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరు ఏంటంటే, మీ దగ్గర విగ్రహం తీసుకపోతే ఈ సంవత్సరం మాకు మంచి జరిగింది, మీ దగ్గరనే తీసుకుపోవాలనే ఉద్దేశంతో చాలామంది 8 సంవత్సరాల నుంచి మీరు చేస్తున్నారు, 8 సంవత్సరాల నుండి మీ దగ్గర విగ్రహం తీసుకుంటే మాకు మంచిగా అనిపించింది, మాకు వేరే దగ్గర తీసుకోమండి, మీ దగ్గరనే కావాలని ఓ 100-150 మంది అంటుంటే మాకు ఎంతో సంతోషం వేస్తుంది. ఇదే విధంగా మాకు ఇతో విధంగా మేము చేసే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ మీడియా మిత్రులే కానీ, పత్రికా సోదరులే కానీ, గజ్వేల్ ప్రజానికం ప్రతి ఒక్కరికి అడ్వాన్స్ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ మమ్మల్ని ఈ విధంగానే అందరూ ఆశీర్వదించాలని ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి మేము అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
పెద్దలు, ప్రముఖ సేవాపరులు, మొన్ననే ప్రజాబంధు అని అవార్డు అందుకున్న మా నంగునూరు సత్తన్న గౌరవ అధ్యక్షులుగా గత 10 సంవత్సరాల క్రితం ఏర్పడ్డ అభయహస్తం మిత్ర బృందం అనేక సేవా కార్యక్రమాలు మా నంగునూరి సత్తన్న గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రతి సంవత్సరం మొదటి సంవత్సరం 500 వినాయకుల నుంచి మొదలుపెట్టి ఇప్పుడు 1500, 2000 వినాయకుల వరకు పంచడం జరుగుతుంది. ఇందాక మా పెద్దలు సత్తన్న చెప్పినట్టుగా చాలామంది చెరువులు నిండగానే కప్పలు బెకబెకన్నట్టు ఎలక్షన్ల ముందు ఎంతమంది వంచినా ఎవరిచ్చినా చాలామంది పొద్దున్న నుంచి ఒక 100 మంది ఫోన్లు చేసుకుంటూ సత్తన్న మీ దగ్గర గణేష్ తీసుకుంటాం, మాకు ప్రతి సంవత్సరం మంచిగా అనిపిస్తుందని అట్లా చెప్పడం నిజంగా అది పూర్వజన్మ సుకృతం, మాకు ఆ అదృష్టం భగవంతుడు విఘ్నేశ్వరుడు ప్రసాదించండి అనుకుంటున్నాం. అలాంటి ఈ భాగ్యాన్ని కల్పించి ఈ మంచి ఒక అభయహస్త మిత్ర బృందం ఒక కమిటీగా అందరం ఏర్పడి మా అందరిని మార్గదర్శకునిగా ముందుకు నడిపిస్తూ అనేక సేవా కార్యక్రమాలు, సత్తన్న గురించి తెలియని వాళ్ళు గజ్వేల్ ఎవరు ఉండరు. అనేక సేవా కార్యక్రమాలు ఎలాంటి ఆపద సంపద ఉన్నా ముందుండే వ్యక్తి మా నంగునూరు సత్తన్న గారు. ఈ సత్తన్న గారి ఆధ్వర్యంలో ఇది 10 సంవత్సరాల గణపతులు కరోనా సమయంలో కూడా గణపతులు పంచడం జరిగింది. కరోనా సమయంలో ఎంతోమంది కరోనా వచ్చిన పేషెంట్లకి ఇంటింటికి ఆయన ఏజ్ని లెక్క చేయకుండా కూడా ఇంటింటికి వెళ్ళి అన్నదానం చేయడం జరిగింది. అదేవిధంగా అమావాస్య అన్నదానము మరియు మంగళవారం ఆంజనేయ స్వామి దగ్గర అన్నదానము. ముఖ్యంగా చెప్పాలంటే అవయవ దానం పైన ఈ 2 సంవత్సరాల నుంచి సత్తన్న గారు అవయవ దానానికి జనాన్ని అందరినీ ఉత్తేజపరిచి అవయవ దానం ప్రాముఖ్యత తెలియాలని నేత్రదానం ప్రారంభించడం జరిగింది. ఇది మహత్తర కార్యం. ఒక 1.5 ఇయర్లోనే 70 మందితోటి నేత్రదానాలు చేయించిన మహాత్ముడు మన నంగునూరు సత్తన్న. వారి ఆధ్వర్యంలో మా అందరికీ ఈ సేవా కార్యక్రమాలుగా మార్గదర్శకులుగా ఉంటూ మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఈ అభయహస్త మిత్ర బృందం ద్వారా ఈ రోజు గణపతి విగ్రహాలు ఇక్కడ నంగునూరి విజయ్ ఇంటి దగ్గర మరియు వెంకటేశ్వర స్వామి దేవాలయం వద్ద, అంగడిపేట హనుమాన్ దేవాలయం వద్ద, కాశీ విశ్వనాథ అన్నపూర్ణ స్వామి దేవాలయం మరియు మహాలక్ష్మి వెంచ నంగునూరు సత్తన్న దగ్గర కూడా 6 చోట్ల ఒకేసారి ఈ మా విగ్రహాల పంపిణీ కార్యక్రమం. ఈ భాగ్యం మాకు కల్పించిన ఆ విఘ్నేశ్వరుడు మరియు మా దగ్గర వినాయకులు తీసుకున్న వాళ్ళందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి వర్ధిల్లాలన్న విఘ్నేశ్వరుని ప్రార్థిస్తూ గజ్వేల్ నియోజక ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
గణేష్.